Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది ముందు రోజు అండి. cleaning ప్రోగ్రామ్ అయితే ఉంది. సో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, బెడ్స్ క్లీన్ చేశాను. సో ఎవ్రీథింగ్ ఉగాది పండగ అంటే స్పెషల్ కాబట్టి, సో కొత్త సంవత్సరం కాబట్టి ఎవ్రీథింగ్ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకోవడం కోసం చాలా ప్రయత్నం అయితే చేశాను. సో కొద్ది వరకు అయితే చేయగలిగాను. నార్మల్గా మనం బెడ్ క్లీన్ చేసేటప్పుడు మామూలుగా బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అవన్నీ క్లీన్ చేస్తాం, కానీ మ్యాట్రసెస్ ఎప్పుడూ క్లీన్ చేయం కదా. సో బట్ mattress cleaning కూడా తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అట్లీస్ట్ మంత్లీ వన్స్ కానీ, లేదా టూ మంత్స్కి ఒకసారి కానీ, లేదా త్రీ త్రీ టైమ్స్ కానీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటే కనుక తప్పకుండా క్లీన్ చేయాలి. మన కంటికి కనిపించగానే దాని మీద కూడా జర్మ్స్ ఉంటాయి, డస్ట్ ఉంటుంది. సో ఎలర్జీస్ అవన్నీ వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కాబట్టి బెడ్ cleaning అయితే మనం తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను నాకు తెలిసిన విధంగా చాలా సింపుల్ వేలో బెడ్ అయితే నేను క్లీన్ చేసుకున్నాను. ఈ బెడ్ cleaning కోసం ముందుగా మనం వంట సోడా తీసుకోవాలన్నమాట. బేకింగ్ సోడా అంటారు కదా, సో వంట సోడా తీసుకోవాలి అండ్ సాల్ట్, సన్న ఉప్పు కావాలి. సో ఈ విధంగా నేను చూపించిన విధంగా వంట సోడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. అది తీసుకొని బెడ్ అంతా మనం స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత సాల్ట్ కూడా ఎట్ ఎ టైం బెడ్ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు చేతులతో ఈ వీడియోలో చూపిన విధంగా బెడ్ అంతా మనం ఆ సోడా అండ్ సాల్ట్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికోసం మనం క్లాత్ని కూడా ఉపయోగించవచ్చు, బట్ చేతులతో చేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందని సో ఈ విధంగా నేను హ్యాండ్స్తో అయితే చేశాను. సో మీకు కుదిరితే కాటన్ క్లాత్తో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సోడా అండ్ సాల్ట్ అంతా మంచమంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఈ మంచాన్ని ఇలాగే వదిలేయాలన్నమాట. సో అలాగే డస్టింగ్ ఏం చేయకుండా అలాగే వదిలేయాలి. మినిమం వన్ అవర్ వదిలేయచ్చు, లేదు కుదరదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కనీసం వదిలేయాలన్నమాట. సో అది ఆ విధంగా వదిలేసిన తర్వాత అగైన్ మళ్ళీ మనం cleaning అయితే చేసుకోవాలి. ఇందాక మనం బెడ్కంతా పట్టించిన వంట సోడా అండ్ సాల్ట్ ఉంది కదా, ఆ దాన్ని మనం ఈ విధంగా కాటన్ క్లాత్ తీసుకొని సో మొత్తాన్ని బెడ్ నుంచి మనం క్లీన్ చేయాలి. ముఖ్యంగా వాక్యూమ్ క్లీనర్ కనుక ఉంటే ఇది మనకి ఈ టైంకి చాలా యూజ్ అవుతుంది. వాక్యూమ్ క్లీనర్ లేని వాళ్ళు ఈ విధంగా కాటన్ క్లాత్తో మొత్తం ఏదైతే వంట సోడా సాల్ట్ అయితే ఉందో అది మొత్తాన్ని మనం మంచం నుంచి తీసేయాలన్నమాట. బాగా క్లీన్ చేసుకోవాలి. అట్లీస్ట్ మనకు టైం పడుతుంది, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోదు. At least minimum ten to fifteen minutes అయితే పడుతుంది cleaning కి. సో మొత్తం ఫుల్గా క్లీన్ చేసేయాలి, ఎక్కడ అది ఉండకుండా. చూస్తున్నారు కదా, మంచం అంతా క్లీన్ అయిన తర్వాత ఏ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మనం ఫైనల్ టచ్గా మనం ఇంట్లో వాడే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, నార్మల్ ఫేస్కి వాడుకునే పౌడర్. సో ఆ టాల్కమ్ పౌడర్ని బెడ్ అంతా స్ప్రెడ్ చేయాల్సి ఉంటుంది, కొంచెం మంచి స్మెల్ రావడానికి. అందులోనే మనం కొద్దిగా కర్పూరం, ముద్ద కర్పూరం ఉంటే ముద్ద కర్పూరం కానీ, లేదా మనం నార్మల్గా వాడే కర్పూరం కానీ వేసుకోవాలి. అది కూడా సేమ్ ఈ విధంగా బెడ్ అంతా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏదైనా వెంటిలేషన్ ప్రాబ్లం వల్ల స్మెల్ వస్తున్నా సరే స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది అండ్ మంచి సువాసన భరితంగా ఉంటుంది ఈ ముద్ద కర్పూరం యాడ్ చేయడం వల్ల. సో ఈ విధంగా ఫైనల్ టచ్తో పౌడర్ అండ్ కర్పూరంతో మనం మిక్స్ చేసి బెడ్ అంతా స్ప్రెడ్ చేయాలి. సేమ్ ఇందాక చేసినట్టుగానే విత్ హ్యాండ్స్తో ఇది కూడా ఈవెన్గా బెడ్ అంతా స్ప్రెడ్ చేయాల్సి ఉంటుంది.
ఆ తర్వాత మళ్ళీ ఇదంతా మనం క్లీన్ చేసుకోవాలి. వాక్యూమ్ క్లీనర్ ఉంటే వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసి చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా కాటన్ టవల్తో వీడియోలో చూపిస్తున్న విధంగా బెడ్ నుంచి మనం మొత్తం పక్కకు తీసేయాలన్నమాట. సో బెడ్ అనేది నీట్గా అయిపోతుంది. అండ్ పిల్లలకు కానీ మనకు కానీ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, డస్ట్ అలర్జీస్ రాకుండా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం మంత్లీ వన్స్ కానీ లేదా ట్వైస్ కానీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తానికైతే నేను ఉగాది cleaning అయితే ఫస్ట్ ఈ బెడ్ క్లీనింగ్తో స్టార్ట్ చేశాను. సో ఈ బెడ్ cleaning తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే doors cleaning and windows cleaning కోసం ఈ విధంగా ఒక బకెట్ వాటర్ తీసుకొని అందులో ఒక చిన్న క్యాప్ అంతా డెటాల్ అయితే యాడ్ చేసుకున్నాను. దీనికోసం మనం వంట సోడా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను డెటాల్ ఒకటే యాడ్ చేశాను. ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని డోర్స్ విండోస్ అన్నీ అయితే నేను తుడిచేసాను అనమాట. ఎందుకంటే ఏదైనా డస్ట్ ఉన్నా, చిన్న చిన్న జర్మ్స్ ఉన్నా డెటాల్ వేయడం వల్ల కొంచెం మన క్లీన్గా క్లీన్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా డెటాల్ వేసి నేను క్లీన్ చేసుకుంటాను ఎప్పుడు డోర్స్ కానీ విండోస్ కానీ. కానీ నిజానికి ఏ పండగ వచ్చినా ఈ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. ఎంత యాక్చువల్గా వన్ మంత్ ముందే శివరాత్రి అప్పుడు క్లీన్ చేశాను కదా, సో జస్ట్ వన్ మంతే అయింది, బట్ మళ్ళీ క్లీన్ చేశాను. అయినా డస్ట్ అనేది చాలా ఉంది, దుమ్ము ఉంది అనుకుంటా, కానీ మంత్లీ వన్స్ కంపల్సరీ మనం క్లీన్ చేసుకోవాల్సి వస్తుందేమో. ఖచ్చితంగా ఇంట్లో ఇబ్బంది పడకుండా మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఈ పని అయితే చేసుకోవాలి. అన్ని డోర్స్ విండోస్ క్లీన్ చేసేవారు చాలా టైం పట్టింది అండ్ చాలా పేషెన్స్ అయితే మనకు కావాలి. నిజానికి అంత ఈజీగా ఏం కావు, చాలా టైం టేకింగ్ ప్రాసెసే ఈ cleaning అంతా కూడా. డోర్స్ cleaning అంతా చేసిన తర్వాత నా దగ్గర ఉన్న ఈ ప్లాస్టిక్ బంతిపూల తోరణాన్ని అయితే ఈ విధంగా డోర్కి సెట్ చేశాను. అండ్ ఒక తోరణం ఉంది, సో ఆ తోరణాన్ని కూడా సెట్ చేశాను అనమాట. చాలా నీట్గా అనిపించింది. అంతేకాకుండా మా దేవుని రూమ్లో దేవుని పెట్టడానికి ఈ విధంగా స్టెప్స్ అయితే చేయించుకున్నాను. సో ఆ స్టెప్స్ వెనకాల కూడా డస్ట్ అయితే పడి ఉంది. సో దేవుళ్ళని తీసేసి ఆ స్టెప్స్ని కూడా తీసేసి వెనకాలంతా క్లీన్ చేశాను. అక్కడ కూడా మంచిగా సెట్ చేశాను అనమాట. ప్లాస్టిక్ మామిడి ఆకులతో తోరణం లా కట్టాను అండ్ ప్లాస్టిక్ బంతి పూలు కూడా యూజ్ చేసి మంచిగా డెకరేట్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి కోసమని ఒక బకెట్ వాటర్ తీసుకొని ఈ విధంగా దొడ్డుప్పు అయితే వేశాను. ఈ రాళ్ళ ఉప్పు వేయాలి అండ్ మనకు కావాల్సిన లైజాల్ కానీ డెటాల్ కానీ ఏ లిక్విడ్ వాడితే ఆ లిక్విడ్తో మనం ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు. బట్ మనం ఇల్లు తుడిచేటప్పుడు ఆ బకెట్ వాటర్లో కొద్దిగా దొడ్డుప్పు వేసుకుంటే మనకు లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంటికి వచ్చేందుకు ఆసక్తి చూపుతుందని పెద్దలు చెప్తారనమాట. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కదా, సో సముద్రుడు అంటే ఉప్పే అని చెప్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మనం ఎప్పుడు ఇల్లు క్లీన్ చేసినా సరే, ఫ్రైడే కానీ ఏ రోజు క్లీన్ చేసినా సరే రాళ్ళ ఉప్పు అయితే వేసుకొని మనం ఇల్లు క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఈ టిప్ అయితే నేను చాలా సంవత్సరాల నుంచి పాటిస్తున్నాను. సో నాకు మంచిగా అనిపించింది అనమాట. పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉన్నాయి. సో మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా పాటించండి. ఆ తర్వాత ఇంకా నైటే కిచెన్ కౌంటర్ టాప్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఉదయం హడావిడి అనేది లేకుండా ఉండడం కోసమని.
ఈ విధంగా నేనైతే ఉగాది ముందు రోజు పండగ కోసం అయితే అంతా సిద్ధం చేసి పెట్టుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా పూజ చేసుకోవడానికి. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.